ఏది ఉన్నా లేకున్నా వరుణదేవుడి కరుణ మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే. లేకపోతే పంటలు పండవు, తినడానికి తిండి ఉండదు. కాబట్టి నాట్లు వేయడానికి ముందు అన్నదాత ముందుగా చూసేది ఆకాశం వైపు. ఇక సమయానికి వర్షాలు పడకపోతే వరుణదేవుడి కరుణ కోసం నానా పాట్లు పడుతుంటారు. వరుణ జపాలు, గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. కప్పలకు పెళ్లి కూడా చేస్తారు. కప్పకాముడు ఆడతారు. ఇక వరుణదేవుడికి ప్రత్యేక నైవేద్యాలను సమర్పిస్తారు. ఇలా ఒక్కో చోట ఒక్కో ఆచారాన్ని ఫాలో అవుతుంటారు. అయితే ఈ ఆచారాలు చాలా వరకు వింతగా అనిపించినా వరుణదేవుడి కరుణను పొందడమే లక్ష్యంగా కొనసాగుతూ ఉండడంతో నేటికి కూడా వాటిని పాటించడం జరుగుతుంది. అయితే ప్రపంచంలోని ఆ రెండు గ్రామాలు మాత్రం ఆ వరుణదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఏకంగా రక్తాన్ని చిందిస్తాయి. వర్షాల కోసం రెండు ఊర్లకు సంబంధించిన ఆడవాళ్లు WWE fight తరహాలో బరిలోకి దిగి పిడిగుద్దులు గుద్దుకుంటారు. సిగలు పట్టుకుని రక్తం కారే వరకు కొట్టుకుంటారు. ఇక వారి చుట్టూ మగవాళ్ళు, పిల్లలు చేరి ఇంకా కొట్టుకోండి అని ఉత్సాహపరుస్తుంటారు. ఇదక్కడ ఓ పెద్ద వేడుక. ప్రపంచంలోని ఆ వింత రెండు గ్రామాలు మెక్సికోలో ఉన్నాయి. ఒకటి లా ఎస్పరెంజా, రెండో గ్రామం వీరికి సమీప గ్రామమైన రాంచోలాస్లో మాస్. అయితే ఈ రెండు ఊర్లకు చాలా ఏళ్ల నుంచి శత్రుత్వం ఉంది. కానీ అదే రక్తం చిందించే ఆచారానికి పునాది కూడా అయింది. వర్షాకాలం తొలకరి జల్లు కురిసిన వెంటనే ఈ రెండు ఊర్లు కలిసి వరుణదేవుడి కరుణ కోసం పెద్ద వేడుక నిర్వహిస్తాయి. అందులో భాగంగా వేడుక జరిగే రోజున ఇరు గ్రామాలకు చెందిన వాళ్ళు పొలిమేరకు చేరుకుంటారు. మహిళలందరూ ఉదయాన్నే లేచి పిండి వంటలు, రకరకాల ఆహార పదార్థాలు వండుతారు. పూలతో అలంకరించిన ప్రత్యేక స్థలంలో ఆహార పదార్థాలను ఉంచి వరుణదేవుడికి పూజలు చేస్తారు. అది ముగిశాక అసలైన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇక ఇరు గ్రామాలకు చెందిన ఆడవాళ్లు బరిలోకి దిగుతారు. రక్తం కారేలా కొట్టుకుంటారు. పిడిగుద్దులు గుద్దుకోవడం మొదలు పెడతారు. దీంతో అప్పటి వరకు పూజా కార్యక్రమాలతో ఎంతో మంచి వాతావరణం కాస్త రణరంగంగా మారుతుంది. నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగుతున్న ఫైట్ను పురుషులు, పిల్లలు, వయస్సు పైబడిన వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా కొట్టమని ఉత్సాహపరుస్తుంటారు. ఇక కొందరు కొట్టుకునే క్రమంలో కారుతున్న రక్తాన్ని బకెట్లో నింపడాన్ని చూసి ఆశ్చర్యం వేస్తుంది. సాయంత్రం వరకు కొట్టుకునే తర్వాత వారంతా ఆనందంగా చిందులు వేయడం మొదలు పెడతారు. గెలుపోటములను పక్కన పెట్టి సంబరాలు చేసుకుంటారు. బాణాసంచాను కాల్చుతారు. అప్పటి వరకు కొట్టుకునే వారంతా అన్నీ మర్చిపోయి చిరునవ్వులతో ఆప్యాయంగా కౌగిలించుకుని వీడ్కోలు పలుకుతుంటారు. దీంతో వేడుకలో సీన్ పూర్తిగా మారిపోతుంది.
అయితే వారు కొట్టుకున్నది శత్రుత్వం వల్ల కాదు, కేవలం వరుణ దేవుడి కరుణ కోసం మాత్రమే. దీంతో ఆ ఫైట్లో సేకరించిన రక్తాన్ని పొలాల్లో చల్లి దుక్కి దున్నడం, నాట్లు వేయడం మొదలు పెడతారు. ఇలా తరతరాలుగా నహువా తెగకు చెందినటువంటి ప్రజలు చేస్తూ వస్తున్నారు. రక్తాన్ని చిందించి పొలాల్లో చల్లితే మంచిగా వర్షాలు పడి పంటలు సమృద్ధిగా పండుతాయి అన్నది వారి ప్రగాఢ విశ్వాసం. దీంతో ప్రతి ఏటా ఈ రక్తాన్ని చిందించే వేడుకను అట్టహాసంగా నిర్వహిస్తుంటారు.